హాయ్ ఫ్రెండ్స్, నా ఈ తోటలో, చిన్ని తోటలో గడ్డి బాగా పెరిగిపోయింది ఫ్రెండ్స్. ఇద్దరు మనుషులు వచ్చి గడ్డి అంతా శుభ్రం చేసినారు. గడ్డి అంతా చెక్కేసి ఎత్తి బయట పాడేసినాము. అప్పుడైతే నీళ్ళు సరిగ్గా నిలవకుండా ఉన్నాయి చెట్లకి. ఇప్పుడు కొంచెం గుంటలాగా చేసి నీళ్ళు బాగా నిలబడేటట్టుగా అంతా క్లీన్ చేసి ఆ గడ్డి అంతా బయట పడేసి నీళ్ళు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే గుంటలాగా నీళ్ళు ఎక్కువ నిలబడుతున్నాయి. ఈ ఎండకి రోజు నీళ్ళు పెట్టినా కూడా ఎండిపోతూ ఉన్నాయి బాగా చెట్లు. ఎండలు అయితే చాలా కాస్తూ ఉన్నాయి అబ్బా. ఎండలకి తట్టుకొని కావడం లేదు అసలు. మాకైతే కొంచెం పర్వాలేదు, చుట్టూ చెట్లు ఉన్నాయి కాబట్టి మాకైతే పర్వాలేదు. ఇలానే అందరూ చెట్లు నాటి పర్యావరణాన్ని కాపాడదామండి. పర్యావరణాన్ని మనం కాపాడితే మనల్ని పర్యావరణం కాపాడుతుంది అన్నమాట. ఎంత ఎండలు కాసినా కూడా మాకు చుట్టూ చెట్లు ఉన్నాయి కాబట్టి మా ఇంటి వరకు బాగా చల్లగా ఏసీలో ఉన్నట్టే ఉంది. మిగతా వాళ్ళు అయితే అయ్యో గాలి రాలేదు, గాలి రాలేదు, నీళ్ళు లేదనేసి అందరూ అంటూ ఉన్నారు. మీ ఇంటికాడ మాత్రం చల్లగా ఉంది, మీ ఇంటికాడ మాత్రం చల్లగా ఉంది అంటూ ఉన్నారు అందరూ. మేము చెట్లు నాటుకున్నాము కష్టపడి కష్టపడి నాటుకొని చెట్లు నీళ్ళు పోసి పెంచి పెద్ద చేసినాం కాబట్టి ఇప్పుడు చల్లని నీడిస్తూ ఉన్నాయి మనకి. అందుకని అందరూ చెట్లు పెట్టుకోండి, చెట్లు ప్రకృతిని కాపాడండి, చెట్లు నాటండి, ప్రకృతిని కాపాడండి, ప్రకృతి మనల్ని కాపాడుతుంది. చెట్లు ఆక్సిజన్ ఇస్తాయి మనకి, ఆక్సిజన్ ఇచ్చి మనల్ని కాపాడతాయి. ఆక్సిజను పర్యావరణాన్ని కాపాడుతుంది. నీళ్ళు కూడా చల్లగా వస్తూ ఉన్నాయి. చెట్లు అయితే నాకు నేను నీళ్ళు ఎక్కువ పెడతాను కాబట్టి చెట్లు కొంచెం తొందరగానే పెద్ద అవుతా ఉన్నాయి. ఇంకా ఎక్కువ చెట్లు తెచ్చి పెట్టాలి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుస్తాను.